ఏజెంట్లపై వెంటనే, కమిషన్ల పేరుతో రైతులను మోసం చేస్తున్న ఏజెంట్లపై వెంటనే రద్దు చేయాలి లైసెన్స్ కమిషన్. ఆ లైసెన్స్ రద్దు చేయాలి.
ఒక లైసెన్స్ మీద ఇద్దరు అమ్ముతున్నారు అక్కడ.
పత్తి వ్యవహారం కూడా
ఈరోజు మార్కెట్ అధికారుల మీద మేము తీవ్రంగా ఈరోజు మేము వాళ్ళ మీద బాధపడేది అదే, మీరు తీవ్రమైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? కమిషన్ ఏజెంట్లు ఎవరైతే అక్రమాలు పాల్పడతారో వాళ్ళు వెంటనే వాళ్ళ లైసెన్స్ రద్దు చేయండి, రైతులకు న్యాయం చేయండి. ఈ రోజు రైతులు తీసుకొని సరుకు తీసుకొని అమ్మితే ఆ సరుకు బాధ్యత కూడా మీరే బాధ్యత వహించాలి. సరుకు కొనుగోలుదారుడు రేటు వేస్తాడు, తర్వాత వర్షం వస్తే ఆ సరుకు బాధ్యత నేను వల్ల అంటాడు. మరి దీనికి ఎవరు కారణం? అలాగా ఈరోజు ప్రతి ప్రతి పోయిన నెలలో అదేవిధంగా రైతులు చాలా బాధపడి ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. అందుకే ఈరోజు ఆ మార్కెట్ అధికారులు మేము ఒకటే ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు రైతుల పక్ష న్యాయం చేయండి, లేకపోతే మార్కెట్ యార్డ్ని మూసేయండి. మీ చేతకపోతే బయట వ్యాపారస్తులు మార్కెట్కి నిండి ధరకి వాళ్ళు వాళ్ళు సరుకులు కొంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? అదే రేటు కంటే మీరు ఎక్కువ రేటు ఈ కమిషన్ ఏజెంట్లు కూలీ రేట్లు పెంచి వెయ్యి రూపాయల రేటు ఎక్కువ ఉండాలి, కానీ మీ రేటు బయట కొంటారంటే మీ మార్కెట్ రేటు ఎందుకున్నట్లు? వాళ్ళని రద్దు చేస్తారా? మీరు ఎక్కువ రేటు మార్కెట్ రేటు కనిష్టం ఈ రోజు ఏడు వేల ఎనిమిది తొమ్మిది ఉంది, దాదాపు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల రేటు నిర్ణీత ధర ఉండాలి. ఈ ఈ రేట్లకు అనుగుణంగా మీరు ఎనిమిది వేల లోపే మరి ఈ మార్కెట్ కొనుగోలు మరి కొనుగోలుదారులు సరుకును ఖరీదు చేస్తారంటే మీరు ఎందుకున్నట్లు? అదేవిధంగా వేరుశనగ కానీ మరి అదేవిధంగా కొర్రలు కానీ ఏవైనా కూడా ఈ యొక్క ధర ధరలు తగ్గిన వెంటనే మీరు గరిష్టమైన నిర్ణీత రేట్లు కేటాయించి ఖచ్చితంగా రైతుకు న్యాయం చేయాలి. అదేవిధంగా ఎవరైతే కమిషన్ ఏజెంట్లు అక్రమాలు పాల్పడితే వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలి. వాళ్ళ పేర్లు కూడా మేము రాసిస్తాం. వెంటనే చర్యలు తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.